జాయిన్ అవుతారు. కొంతమంది మహాకోటీశ్వరులు ఉంటారు. ఎందుకు చదువుతున్నావా అంటే, అయ్యా నేనేం జాబ్ చేయనికే కాదయ్యా, నేను ఒక డిగ్రీ సంపాదించుకోవాలి, ఇంత ఆస్తులున్నాయి, నేను ఒకరి దగ్గర జాబ్ చేయడం ఏంటిది, ఆ చిన్న ఇంజనీర్ డాక్టర్ వందల మందిని నేనే వాళ్ళని నా కంపెనీలో పెట్టుకుంటాను, ఆ డ్యూటీ చేయడం ఏంటిది, నేను బాస్ని, నాకు అక్కరలేదు, ఎందుకంటే నేను మా తన్ తల్లిదండ్రులు తాతలు మంచి విద్యావంతులు, నేను చదువుకొని చదువు నేను ఉద్యోగం కోసం కాదయ్యా చేసేది, నేను చదువుకోవాలని చదువుకుంటా, ఇంత జ్ఞానం ఇస్తుంది మనిషికి, మా సంస్థల్ని కూడా ఎట్లా నడుపుకోవాలనో అది తెలియపరుస్తుంది కనుక ఆ చదువు చదువుతాం. కానీ చదివిన ప్రతి ఒక్కరు ఉద్యోగం చేయాలని లేదు. అలాగే సాధన చేసిన ప్రతి ఒక్కరు కూడా అష్టసిద్ధుల మీద దృష్టి పెడతారని లేదు. గొప్ప గొప్ప ఋషులు ఉన్నారు, వాళ్ళకి astasiddulu వచ్చినా అవి వినియోగించరు, ఒక పిచ్చివాడి లాగా గడుపుతుంటారు. అదే కొత్త సాధకుడికి ఏదైనా చిన్న ఉందనుకోండి, అర్థం ఒక చిన్న కొత్త బైక్ తీసుకున్నాడు ఒక కుర్రాడు, వాళ్ళ ఫ్రెండ్స్కి అంతా చూపిస్తాడు, గల్లి గల్లి తిప్పుతాడు, ఆ కాలనీ అంతా తెలవాలి తన కొత్త బైక్ తెచ్చింది కనుక. ఇట్లా కొంతమంది చూయించుకుంటారు, కొంతమంది ఏదో చిన్న సింపుల్గా ఉంటారు. మహాకోటీశ్వరులు కూడా ఏదో నైట్ షర్ట్ వేసుకొని తిరుగుతుంటారు, చాలా ఇది ఉంటారు. కొంతమంది ఎక్స్పోజ్ అవుతుంటారు బాగా, వాళ్ళ డబ్బు ప్రాపర్టీ పరపతి చూయించుకుంటుంటారు. గొప్ప గొప్ప అవధూతలు అవధూతలు astasiddulu పొంది కూడా దాని మీద దాన్ని పట్టించుకోరు వచ్చి కూడా. అయితే ఇక్కడ ఒకటి ఏంటిదంటే, సాధక దశలోనే కొన్ని సిద్ధులు వస్తాయి సాధకుడికి, అవి పట్టుకుంటే సాధనలో ముందుకు వెళ్ళడు. కాకిని పట్టుకోము, పట్టుకుంటారా ఎవరైనా? ముట్టుకుంటారా కాకిని? కాకి మలాన్ని ముట్టుకుంటారా ఇంకెవరైనా? కనుక అలాగే కాకినే ముట్టుకోం, కాకి మలాన్ని ముట్టుకోం కదా, అలాగే సిద్ధులు అనేది కాకి మలంలాగా వదిలిపెట్టండి అని అంటున్నారు. ఎందుకంటే సాధన దశలో సాధకునికి అహంకారం తీసుకురావచ్చు, పతనం చేయొచ్చు, సాధనలో ముందుకెళ్లకుండా అడ్డుగోడ తగలవచ్చు. అయితే నిర్వికల్ప సమాధి ద్వారా వచ్చే సిద్ధులు స్థిరమైనవి, అవి అప్పుడు దివ్య దృష్టి దివ్య జ్ఞానము అనేది వస్తుంది. ఎప్పుడు? నిర్వికల్ప సమాధి ద్వారా. అయితే దివ్య నేత్రం ఒప్పుకున్న విచ్చుకున్నప్పుడు ఏంటంటే ఒక ఆధ్యాత్మిక అనుభూతి, ఒక సాధకుడికి తన్మయత్వ స్థితి. అప్పుడు ఎందుకంటే అతని కంటి చూపు మెరుగవుతుంది, చెవు వినికిడి పెరుగుతుంది, నాలుక రుచి చూడే శక్తి పెరుగుతుంది, ఇంద్రియాలు శుద్ధి అవుతాయి, అలాగే చక్కటి ఆరోగ్య స్థితి లభిస్తుంది, మంచి ఆధ్యాత్మిక తన్మయత్వ స్థితి సాధకుడికి లభిస్తుంది. ఇంతవరకు ఓకే. కానీ దివ్య జ్ఞానం వేరే, దివ్య దృష్టి వేరే. ఆ దివ్య దృష్టి అనేది నిర్వికల్ప సమాధి స్థితి ద్వారా లభిస్తుంది. కానీ ఇక్కడ సాధకుడికి అనేకమైన చిన్న చిన్న అనుభవాలు వస్తుంటాయి, చిన్న చిన్న సిద్ధులు వచ్చినా దాని మీద దృష్టి పెట్టకనేది ఋషుల ఆశయం. ఎందుకంటే అక్కడే సాధకుడు అక్కడే వాటిలోనే ఉండి జారిపోయి సాధనలో ముందుకెళ్ళడం అనేది. నిర్వికల్ప సమాధి స్థితి ద్వారా అందుకున్న సిద్ధులని కూడా అతను వినియోగించుకోవచ్చు, వినియోగించుకోకపోవచ్చు. ఏమైనా ఇంత కో కోటీశ్వరుడు ఒక బెంజ్ కారు వాడడు, హెలికాప్టర్ వాడడు, ఎంత నడుచుకుంటూ తిరుగుతాడు, ఇంత సింపుల్ జీవితం ఏంటి అంటారు కొంతమందిని. అవునా? అతను వినియోగించుకోవచ్చు, వినియోగించుకోకపోవచ్చు. ఒక అవధూత astasiddulu ఇసుక మీదనే పడుకోవచ్చు, త్రైలింగ స్వామిలాగా బట్టలు వేసుకోకుండానే తిరగచ్చు.
మరి astasiddulu ఉండి కూడా ఆయన వినియోగి వినియోగించుకోలే కదా. వేమన యోగి వినియోగించుకున్నారా? ఇంకా గొప్ప గొప్ప మహానుభావులు కూడా కొంతమంది సంఘ సంస్కర్తగా వచ్చి సేవ చేస్తుంటారు. శంకరాచార్యులు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, ఇంకా గొప్ప గొప్ప మహానుభావులు కొన్ని సందర్భానుకూలంగా సంఘ సంస్కర్తగా వాళ్ళు ఉపయోగపడ్డారు. వివేకానంద స్వాముల వారు ఇలా. కనుక అది సాధకుడి యొక్క అతని మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది ఇది అనేది.
ధన్యవాదాలు గురూజీ. ఇంకొక చిన్న ప్రశ్న గురూజీ, ఇప్పుడు జలస్తంభన వాయు స్తంభన ఉంది కదా స్వామి, దీనికి దీనికి ఏమన్నా సంబంధం, క్రియా యోగాకి ఆ రెండింటికి ఏమన్నా సంబంధం ఉందా గురూజీ?
అంటే ఇది కూడా సిద్ధుల్లో ఒక భాగమే. సాధకుడు దేని మీద దృష్టి పెడితే దానికి సంబంధించింది ఇది కావచ్చు. ఇప్పుడు జలస్తంభనం అంటే నీటి మీద తేలడం అనేది వన్ రోజు ప్రాక్టీస్ చేస్తే, వన్ డే ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. ఇప్పుడు నేను బైక్ నేర్చుకోవాలనుకున్నాను అనుకోండి, ఒకరికి ఒక్క రోజులో నేర్చుకోవచ్చు, ఒకరికి వన్ వీక్ పట్టవచ్చు, ఇంకా మందబుద్ధి కలిగిన వాళ్ళకు వన్ మంత్ పట్టవచ్చు. ఇంకా సైకిల్ అంటేనేమో ఇంకా వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఎన్ని రోజుల్లో నేర్చుకున్నాను? వన్ డేనా? అబ్బో గ్రేట్. అట్లా అట్లా ఆ విధంగా సరే, ఇంకా ఎవరైనా వన్ వన్ మంత్ కూడా పట్టవచ్చు అనుకోండి, ఇంకా నీ ఫ్రెండ్స్ ఎవరికైనా అట్లా సరే, వాళ్ళ వాళ్ళ శ్రద్ధని బట్టి ఉంటుంది. ఇవి కూడా కొన్ని సపరేట్గా వీటి కోసం ప్రాక్టీస్ చేస్తుంటారు దినదినం దినదినం. విషం కూడా ఏం చేస్తారు, విషం కూడా ఏం చేస్తారంటే కొంచెం కొంచెం. ఇప్పుడు చాణక్యుడు సామాన్యుడు కాదు. ఆనాడు ఆ బిందుసారుడికి విషం ఇచ్చినా కానీ ఏమి కావద్దని కొంచెం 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 ఇస్తుంటే ఆయన విషం కూడా ఒంటికి ఇంకింది. అదే భోజనం వాళ్ళ ఆవిడ తింటే గర్భిణిగా ఉన్నప్పుడు చనిపోయింది. అర్థమైంది కదా, గర్భిణిగా ఉన్నప్పుడు చనిపోయింది. అట్లా కనుక అంటే ఈయననేమో ఒంటికి పట్టింది, భర్త తిన్న భోజనం కదా మిగిలింది అని ఆమె తిన్నది. ఆ కాలంలో ఉండే కదా పద్ధతి. అట్లా ఆ విధంగా ఆమె, అది ఎందుకంటే ఆమెకు ఇంకా ఆ స్థితి రాలేదు. ఈయననేమో చాలా సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేసిండు కనుక. ఇప్పుడు ఒక ఫుల్ బాటిల్ తాగిన వాడు కొత్తవాడు తాగితే వాడు రెండు రోజులు లేవాడు. అదే పాతవాడు అనుకోండి మంచి పనులే ఎక్కుతలేదా అనేసి అని అన్ని పనులు చేసుకుంటాడు. అర్థమైందా? నరాల్లో ఇంకిపోయింది అతనికి. అట్లా కనుక ఇది కూడా అంతే. ఇవి కూడా ఏంటంటే కొంత ప్రాక్టీస్ బలం వలన చిన్న చిన్న ప్రాక్టీస్ చేస్తే కూడా కొన్ని కొన్ని ప్రాక్టీస్ చేస్తుంటారు. కొన్ని ప్రాక్టీస్ వలన వస్తుంది, కొన్ని ప్రాణాయామ అభ్యాసం వలన వస్తాయి. ఇవి కూడా కొంచెము ఇవన్నీ నిర్వికల్ప సమాధి అవసరం లేదు, దాని లోపలనే పొందొచ్చు. ఇవి పంచభూత స్తంభన అంటారు. ఇవి పంచ అగ్ని స్తంభన, భూస్తంభన, వాయు స్తంభన, ఆకాశ స్తంభన అనేది ఇవి స్టార్టింగ్లో ఉంటాయి. కానీ ఇంకా నిర్వికల్ప సమాధి అనేది హై స్టేజ్. ఇక అంతా అతని ఇంకా అనుకున్నవి అన్ని అష్టసిద్ధుల్లోనే భాగాలు. ఇవన్నీ అష్టసిద్ధుల్లో ఇవి కూడా ఒక పార్ట్. ఇంకా ఇది చేస్తాడు ఇది చేయలేడు అనేది ఇక అసాధ్యము అంటూ ఉండదు.
ఇవి స్టార్టింగ్లోనే కొంతవరకు పొందొచ్చు సాధకుడు. మన సాధకులు కూడా ఒక ఆయన అన్నాడు కదా, ఓ నిన్న మొన్న నాకు కొంచెం జలస్తంభనం కూడా వచ్చింది స్వామి, నీళ్ళ మీద తేలుతూ నేను ధ్యానం చేసుకుంటానని చెప్పలే ఒక ఆయన పెద్ద మనిషి, అరవై ఏళ్ళ పెద్ద మనిషి చెప్పలే. అట్లా అది చాలామంది మన సాధకుల్లో కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. దాని మీద మాట్లాడడం అనేది ఇంకా కఠినం. నీళ్ళ మీద తేలొచ్చు కానీ నీళ్ళ మీద మాట్లాడడం అనేది ఇంకా కష్టం. పడుకుంటారు కానీ కూర్చోవడం అనేది ఇంకా కఠినం. అర్థం కదా? ఉన్నారు అన్ని రకాలుగా ఉన్నారు. మా మిత్రులు ఎందరో ఉన్నారు హిమాలయాల్లో, కానీ వాళ్ళు బయటికి రారు.